కొంచెం దండం పెడతా ఆగండి. శంబర పోలమాంబగా తల్లిని అడిగా, శంబర పోలమాంబ తల్లిని ఒకటి అడిగా, తల్లి మా అడవి బిడ్డల కష్టాలను తీర్చే నాకు శక్తి నువ్వు, నాకు మా రాష్ట్రంలో డబ్బులు రావాలి. వదిలే వదిలే. మా సవర సోదరుల ఇది వాళ్ళ పెయింటింగ్స్ని కానీ వాళ్ళ చిత్రాలని కానీ నేను అమిత్ షా గారికి ఇచ్చాను. హోంశాఖ మనకి అమిత్ షా గారికి ఒకటే చెప్పాను, చాలా గర్వంగా చెప్పా, ఇది సార్ మా సవరల ఆర్ట్, ఇది మా సవర సోదరుల ఆర్ట్, ఇది మా గిరి.